Everybody is waiting for your address.
World cancer day రోజున ఇట్లా కలుసుకోవటం అన్నది నాకు ఎంతో మానసిక సంతృప్తించినటువంటి అకేషన్గా నేను భావిస్తున్నాను. ఈ అకేషన్కి విచ్చేసినటువంటి మా మిత్రులు, ఎప్పటి నుంచో నాకు బాగా పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, ఈ సంస్థ కిమ్స్కి చైర్మన్ ఎండి అయిన డాక్టర్ భాస్కర్రావు గారికి, అట్లాగే ఇంతమంది విజేతలు, సర్వైవర్స్ అనుందన్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతున్నాను. క్యాన్సర్ విజేతలు ఎవరైతే కాంకర్ చేశారో వారు అందరూ దేవుడుగా కొలుస్తూ ఆయన మాకు ప్రాణం పోసారు అని అంటున్నారంటే కనుక డాక్టర్ మధు గారి మీద ఉన్న నా అభిప్రాయం నాకు ఎన్నో ఇంతలు పెరిగింది. అలాంటి డాక్టర్ మధు గారికి, ఆయన అన్ని రకాలుగా ఉన్న మరొక డాక్టర్ నరేంద్ర కుమార్ గారు, ఆయన ప్రజెంట్ చేసినవి చూస్తుంటే కనుక చాలా అది ఎడ్యుటైన్మెంట్ అంటాను నేను, ఎంటర్టైన్మెంట్ అండ్ ఎడ్యుకేషన్ రెండు కలిపి చాలా చక్కగా ప్రజెంట్ చేశారు. దానికి ఎంత రీసెర్చ్ చేశారో, చిన్ననాటి నుంచి తనకున్న అభిమానాన్ని రంగరించి తన వైద్య రంగాల్లో దాన్ని కలిపి మిక్స్ చేసి చాలా చక్కగా చెప్పారు. అంటే ప్రతి వాళ్ళకి మాస్ లెవెల్లో హత్తుకునేలాగా ఉంది అది. నిజంగానే వెళ్ళి చాలా అది ఎడ్యుటైన్మెంట్ లాగా అనిపిస్తుంది డాక్టర్ అండ్ నరేంద్ర కుమార్ గారికి, అలాగే డైరెక్టర్ సాహు గారికి, అలాగే ఇతర డాక్టర్స్కి అండ్ ఆహ్వానితులకు ఎవరైతే ఉన్నారో హీరోస్ అండ్ కాంకరర్స్, హీరోయిన్స్, వారందరికి కూడాను ప్రతి ఒక్కరికి, ప్రతి స్టాఫ్కి, మనిషి మనిషికి వ్యక్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చే ముందు చాలా ఫార్మల్గా ఉంటుంది, ఇది నా ఏరియా కాదు, నేను ఏ డాక్టర్ చదవలేదు, శంకరాత్ ఎంబీబీఎస్ తప్ప అని అనుకున్నాను. ఆ ఒక్క క్వాలిటీతో నన్ను పిలిచారేమో అని కూడా తెలియదు నాకు. కానీ వచ్చిన తర్వాత నా కుటుంబ సభ్యులతోటి నేను ఉంటున్న భావన కలిగింది ఈ చక్కటి దినాన్న. అలాంటి అవకాశం, అలాంటి గుడ్ ఫీలింగ్ ఇచ్చినందుకు ప్రతి మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ రావటం అనేది ఎలా జరిగింది ఏంటనేది చిన్న వివరణ మీకు ఇచ్చుకోవాలి. ఇక్కడ ఎవరూ నాకు తెలియదు. సో ఒక భాస్కరరావు గారు, వారి సోదరులు కృష్ణారావు గారు నాకు ఎప్పటి నుంచో తెలిసినా సరే వారు ఇందులో డైరెక్ట్గా నన్ను ఇన్వైట్ చేయడంలో వాళ్ళు ఇన్వాల్వ్ కాలేదు. ఎందుకంటే నా ఇబ్బందులు నాకు ఉంటాయి, ఎందులో పిలిచి అనేది చాలా అకేషన్ నుంచి అనుకుని 2.5 decades బట్టి ఏదో రకం మిమ్మల్ని పిలవాలని అనుకుంటున్నాను, కానీ పిలిచి నేను ధైర్యం చేయలేదు, ఎందుకంటే డిస్టర్బెన్స్ అనే ఫీలింగ్ నాకు ఉంటుండేది అన్నారు ఆయన. బట్ ఎవరా ధైర్యం చేసింది అంటే మధు.
ఆయనకి నాకున్న పరిచయం ఏంటంటే ఏమీ లేదు పరిచయం, జస్ట్ మా ఇద్దరు 4 డేస్ బ్యాకే 3 డేస్ బ్యాక్ ఆయన మా ఇంటికి వచ్చారు. అది సార్ రమ్మన్నాను. ఎట్లా జరిగిందంటే ఇది ఒక 4-5 డేస్ బ్యాక్ ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి వైద్య నిపుణులు న్యూయార్క్లో ఉండే నోరి దత్తాత్రేయ గారిని నేను ఇంటికి ఆహ్వానించడం జరిగింది. వారికి పద్మభూషణ్ అవార్డు భారతదేశం ఇచ్చినటువంటి సందర్భంలో వారిని గౌరవించుకోవాలి, ఆయన చేసినటువంటి కృషి ఈ క్యాన్సర్ సంబంధించి ఇది చాలా గణనీయం అని తెలిసిన తర్వాత వారిని ఇంటికి ఆహ్వానించి వారిని సన్మానించడం, వారిని అభినందించడం చేసిన తర్వాత ఆయనతో కూర్చున్నప్పుడు నాకు అనిపించింది, ఇదివరకు 1-2 సార్లు నేను ఇలాంటి క్యాన్సర్ సంబంధించినటువంటి అవగాహన సదస్సులకి వెళ్ళాను, కానీ ఆయన చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ అది తెలుసుకుంటే కనుక ఇదొక ఉద్యమంలాగా నేను మళ్ళీ దీని మీద నన్ను ఫోకస్ పెట్టగలిగితే చాలా బాగుంటుంది అని అనుకున్నాను. కానీ వితిన్ 4-5 డేస్లో క్యాన్సర్ డే వస్తుందని కానీ కిమ్స్ నుంచి నాకు ఆహ్వానం వస్తుందని కానీ నేను ఊహించలేదు. వచ్చిన వెంటనే ఇది దైవికం, నేను అనుకున్నటువంటి ఇచ్చ ఏదైతే కనుక నా కోరిక ఉందో అది చాలా బలీయమైంది కాబట్టి వెంటనే నేచర్ నాకు ఈ అవకాశం కల్పించిందని దాన్ని వెంటనే మీనమేషాలు లెక్క పెట్టకూడదు అన్న ఉద్దేశంతో ఖచ్చితంగా ఎస్ అని నేను చెప్పడం జరిగింది. అందుకనే నేను నాకు తెలుసుంటే భాస్కర్రావు గారు కూడా ఫోన్ చేసి ఇలా ఆహ్వానం వచ్చింది రమ్మంటారు అని ఏం క్రాస్ చెక్ చేయాలి, పిలిచారు వెళ్ళటం అని చెప్పేసి 5 నిమిషాల్లోనే మా ఇంటికి వచ్చి ఉంటే ఒక మధు గారికి ఒక కాఫీ చేసి నేను వస్తున్నాను మీరు బయలుదేరి వెళ్ళిపోయి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం అనడం జరిగింది. ఇది ఒక బాధ్యతగా నేను ఫీల్ అవుతున్నాను. దీని మీద నాకు అవగాహన ఎంతో కొంత ఉన్నది, ఎందుకంటే నాకు మెడికల్గా నాకు ఎంతో మంది ఫ్రెండ్స్ ఉండబట్టి వాళ్ళ నుంచి తెలుసుకున్న విషయాలు ఇదో ఇప్పుడు కూడా ఈరోజు కూడా ఎన్నో విషయాలు నేర్చుకున్నాను, తెలుసుకున్నాను. అండ్ ఈ దిశగా నేను వెళ్తున్నప్పుడు నేను కూడా నాకు ఉన్నటువంటి లైఫ్ స్టైల్లో ఏమో అన్న దృష్టితో ఎప్పుడు కూడా ఉంటాను. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైనా సరే మన బాడీ మనకి తెలియజెప్పుతుంది, మనం ఏమిటి, మనం ఎలా ఉన్నాం, మన కండిషన్ ఎలాగ ఉందనేది మన బాడీ ఎప్పటికప్పుడు మనకు తెలియజెప్తుంది. మన బాడీని వినే లెవెల్కి మనం కనుక సెన్సిటైజ్ అయితే, ఆ సున్నితత్వాన్ని మనం అలవరుచుకుంటే చెప్తుంది. ఇందాక ఒక సర్వైవర్ చెప్పినట్టుగా నేను ఒక వ్యక్తి ఎక్కడి నుంచో ఉంది, నాకు చిన్న ఇది ఉంది బయాప్సీ అంటారు దాన్ని ఏమంటుందని, అది ఉంది, దాని ఏదో చిన్న గ్రూప్ అని వదిలేసాను, కానీ మా అబ్బాయి చెప్పింది దాన్ని బట్టి వెళ్ళారన్నారు. అది ఆయన గనక తనకు ఉండి ఇదేమో ఎందుకు ఛాన్స్ తీసుకోవాలి అని ముందే కనుక ఆయన అనుకుని ఉంటే కనుక ఎర్లీగా వెళ్తే అది దాని గురించి తెలిసి వచ్చేదేమో.
అండ్ అలాగా ప్రతిదీ నాకు కూడా ఏంటంటే ఈ అవగాహనతోటి చాలామందికి కామన్గా వచ్చే వాటిల్లో ఓరల్ క్యాన్సర్స్ కానివ్వండి, లంగ్ క్యాన్సర్ కానివ్వండి, లేకపోతే మనకి మగవాళ్ళగా అయితే కనుక ప్రోస్టేట్ కానివ్వండి, లేడీస్ అయితే మ్యామో ఇది బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, ఇలాగే సర్వీక్స్ కానివ్వండి, ఇలాగే గర్భాశయం క్యాన్సర్ కానివ్వండి, ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ బేసిక్గా తెలుసుకోవటానికి, టెస్టులు చేయించుకోవడానికి మన చుట్టూ ఎన్నో ఉన్నాయి. మనకి ఆ అవగాహన ఉండాలి, మనకు ఆ పుష్ ఉండాలి. మనకు రాదులే, మనం చాలా ఆరోగ్యంగా ఉన్నాం అని అనుకోవటానికి లేదు. నేను కూడా నా లైఫ్ స్టైల్ చాలా ఆరోగ్యంగానే ఉంటాను, చాలా హెల్దీ హ్యాబిట్సే ఉంటాయి. ఏ జంక్ ఫుడ్ కానీ, డీప్ ఫ్రైడ్ ఫుడ్స్ కానీ ఏమి తినను, ఎక్సర్సైజ్ చేస్తాను, అన్ని రకాలుగా ఆరోగ్యంగా ఉన్నాను, బాగున్నాను కదా నాకేంటి అనుకోకుండా ఎందుకు మనం చేయించుకోకూడదని ఫస్ట్ కోలన్ టెస్ట్ చేయించుకుని కొలనోస్కోపీ చేయించుకున్నాను. చేయించుకుంటే అక్కడ అనుకోకుండా పాలిప్స్ ఉన్నాయి. ఈ పాలిప్స్ అనేది మన ఎవరో ప్రెస్ వాళ్ళు గబుక్కుని అవి రిమూవ్ చేసేసారు. నాకంటే కనుక అబ్బా క్యాన్సర్ నుంచి తప్పించుకున్నాడు, ఆ క్యాన్సర్ సర్వైవర్ అని నన్ను అన్నారు. అంటే ఆ రాసిన ఆ జర్నలిస్ట్కి అవగాహన లేదు. నేను అవి బయాప్సీలో అది మ్యాలిగ్నెంట్ అయి ఉండొచ్చు, లేదా బినైన్ అయి ఉండొచ్చు, ఎవరు అయి ఉండొచ్చు, అది ఏది కాకపోవచ్చు అది. సో 1% ఛాన్స్ కూడా తీసుకోకూడదని నేను తీసుకున్నందుకు అక్కడ ఆ పాలిప్స్ రిమూవ్ చేశారు. ఇప్పుడు క్లీన్ ఆఫ్టర్ మళ్ళీ 3-4 ఇయర్స్ తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి వస్తే కనుక వెళతాను, చేయించుకుంటాను. అదేవిధంగా ప్రోస్టేట్ సంబంధించి PSA టెస్టులు చేయించుకోవడం అనేది నేను రెగ్యులర్గా చేయించుకుంటూ ఉంటాను అనమాట. ఇది ఎందుకు చేయించుకున్నానంటే ఇంత హెల్తీగా ఉన్నాం కదా, మనకి ఏం ఉండదు అనే నిర్లక్ష్య ధోరణి ఎక్కువ మందికి క్యాన్సర్ వచ్చే అవకాశాలని వస్తున్నాయి. అందుకని ఆ ధోరణి ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఏమో ఎక్కడి నుంచి ఏమొస్తుందో తెలియదు. ఎందుకంటే నా మిత్రుడు ఏ బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, చిన్ననాటి మిత్రుడు. అతను వచ్చిన సడన్గా నాకు లంగ్ క్యాన్సర్ వచ్చింది, లంగ్లో ప్యాచెస్ కనబడతాయని చెప్పారు డాక్టర్లని. అదే ఎట్లాగా వచ్చింది అని, నీకేం బ్యాడ్ హ్యాబిట్స్ ఏం లేవు కదా, నువ్వు స్మోకరు కాదు, ఏ రకమైనటువంటి ఇవి లేవు, లంగ్ ఎందుకు వచ్చింది, మంచి అట్మాస్ఫియర్లోనే పల్లెటూరులో హాయిగా మంచి క్లైమేట్లోనే ఉంటుంటావు కదా, వెదర్లో, ఎందుకు వచ్చిందంటే ఏమో తెలియదు అన్నాడు. ఒక్కోసారి ఎందుకు వస్తుందో తెలియదు, జెనెటిక్స్గా I mean జెనెటిక్గా పెద్దల నుంచి రావచ్చు, అలాంటి అవకాశాలు ఉన్నప్పుడు అది వచ్చినటువంటి వాటి తన బాడీని తను విన్నాడు, లేదంటే తన డాక్టర్ మిత్రుల దగ్గరికి వెళ్ళి నాకు దగ్గు వస్తానే ఉంది, దగ్గు తగ్గట్లేదు, ఆయాసంగా ఉంటుంది, ఎన్ని మందులు వేసుకున్నా తగ్గటం లేదు అంటే, ఇన్ని మందులు వేసుకున్నా తగ్గటం లేదంటే దీన్ని తేలిగ్గా తీసుకోకూడదంటూ ఆ డాక్టర్ మిత్రుడు, ఆడు నా స్నేహితుడు, తను ఏం చేశాడు, లంగ్కి సంబంధించినటువంటి సిటీ స్కాన్ అండ్ ఎక్స్రేలు తీసిన తర్వాత ఎక్కడో ప్యాచెస్ కనిపించి వెంటనే వెళ్ళిపో అంటూ హైదరాబాద్ పంపిస్తే నేను అతన్ని హాస్పిటల్లో నేను ట్రీట్మెంట్ అది చూపించడం చూస్తే ఇది క్యాన్సర్ తెలిసింది. అయితే ఫస్ట్ స్టేజ్లో ఉంది కాబట్టి హీస్ now all right, చాలా బాగుందని తగ్గిపోయింది. ఆ ప్యాచ్ స్మాల్ ప్యాచ్ అలాగే ఉండిపోయింది తప్ప అది పెరగటం కానీ ఏం లేదు లాస్ట్ గత 10 ఏళ్లలో.
ఇట్లాగా మనం మన గురించి మన బాడీ ఏం చెప్తుందో వినాలి, దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. నాకు రాదులే, నాకు ఉండదులే అనుకోవడానికి వీలు లేదు. ఈ రోజున మన హ్యాబిట్స్ మూలంగా వస్తుంది, మనకున్న వెదర్ కండిషన్స్ బట్టి వస్తుంది, మనకి పేరెంట్స్ నుంచి కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి జెనెటికల్గా. సో ఏవైనా సరే 90% మనం తప్పించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. గర్ల్స్కి ఈ సర్వీక్స్ సంబంధించినటువంటి క్యాన్సర్ ఎక్కువ వస్తుంది మన ముఖద్వారానికి, గర్భాశయ ముఖద్వారానికి, అట్లాగే గర్భాశయానికి సంబంధించి కూడా వస్తుంది. సో 4-5 ఏళ్ల నుంచి 9-10 ఏళ్ళు, అయితే 14 ఏళ్ల లోపు, 9 నుంచి 14 ఏళ్ల లోపు గర్ల్స్కి ముఖ్యంగా అందరికీ ఈ వ్యాక్సినేషన్ కనుక మనం ఇవ్వగలిగితే, హెచ్పివో కదండి, హెచ్పివి వ్యాక్సినేషన్ ఇవ్వగలిగితే కనుక 100% వాళ్ళకి ఇంకా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే అవకాశమే లేదంటారు. అట్లాగే మన ఇక్కడ ఇండియాలో సంబంధించి ఆ విమెన్కి వాళ్ళు ఎక్స్పోజ్ అయినా సరే, పెళ్ళైనా ఏవైనా సరే ఒక 45 ఏళ్ల వరకు కూడా ఆ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఇవ్వండి, మంచిదే అని అంటున్నారు. వాళ్ళు తీసుకోవడం మూలంగా తప్పేం లేదు. సో దానికి అవసరం యాంటీబాడీస్ తయారవుతాయని కూడా అంటున్నారు. కాబట్టి నేను సజెస్ట్ చేసేది ఏంటంటే, 9 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి 20, 30, 40 సంవత్సరాల వరకు కూడా గర్ల్స్ అనేది ఒక చిన్న ఆ వ్యాక్సినేషన్, హెచ్పివి అనే వ్యాక్సినేషన్ వేయించుకుంటే వాళ్ళకి ఈ సర్వైకల్ సంబంధించినటువంటి రాకుండా పోతుంది. అట్లాగే యూట్రస్ సంబంధించి లోపల ఇన్నర్ లైన్ కొంచెం థిక్న్ అయితే కనుక అది కూడా అల్ట్రాసౌండ్ ద్వారా తెలుస్తుంది అంటారు. అలాంటి ఫ్రీక్వెంట్గా చేయించుకోవడం మూలంగా ఆ ఈ గర్భాశయం సంబంధించి కూడా రాదు, అవాయిడ్ చేయొచ్చు అంటున్నారు. అట్లాగా నాకు సంబంధించి మాకు మరొక మిత్రుడు కూడా ఇట్లాగే ప్యాంక్రాటిక్ ఇది వచ్చిన తర్వాత మధు గారు ఉండుంటే కనుక అతను చాలా ఇదిగా ఉండేదేమో, కొంచెం ఎక్కువ స్టేజ్కి వెళ్ళింది, అతను కొంచెం సఫర్ అవుతున్నాడు అని అనిపిస్తుంది, తీసుకొచ్చి మధు గారికి చూపించాలి మరి ఇది. ఇట్లాగా ప్రతి దానికి కూడా నువ్వు మనకి అవాయిడ్ చేసి దాన్ని తప్పించుకునే అవకాశాలు ఉంటాయి ఎర్లీ డిటెక్షన్ చేస్తుంటే కనుక. అండ్ ఈ రోజుల్లో ఎన్ని ట్రీట్మెంట్ సంబంధించి ఎన్నో వచ్చింది. ఇప్పుడు గామా అది వచ్చింది కదండి, Gamma knife, okay, gamma knife వచ్చింది. అలాగే మన ప్రోటాన్ కూడా వచ్చిందండి థెరపీ, చెన్నైలో ఉంది, నాకు తెలుసు, నేను రాకేష్ గారు అని ఆయన చీఫ్ డాక్టర్ అక్కడ. సో మన చుట్టూ ఎలాంటి స్టేజ్లో ఉన్నా సరే తగ్గించడానికి అవకాశాలు ఉన్నాయి. బట్ ఆ ఛాన్స్ కూడా తీసుకోకుండా ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు ఎలాంటివి అయితే మనకి ఓరల్ క్యాన్సర్కి కారణమైనటువంటి ధూమపానం కానివ్వండి, లేకపోతే ఈ తంబాకు ఇలాంటి చూవ్ చేయడం, ఇవన్నీ కూడా చేతిలో మనం తెచ్చుకుంటూ అవుతుంది. సో దీన్ని దూరంగా చేసుకోవడం మూలంగా ఇంతవరకు అలవాటు ఉన్న వాళ్ళు ఇక మీద తెచ్చుకోకుండా మానేయగలిగితే అంత మించినటువంటి ఏం లేదు. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక ఫ్యామిలీలో ఇలాంటి బారిన పడితే అతను వాళ్ళ ఫ్యామిలీకి దూరం అయితే ఆ ఫ్యామిలీ నష్టపోతుంది. అది నీ ఒక్కరితోనే పోదు, నీ ఫ్యామిలీ ఎంతమంది ఉంటారో అంతమంది కూడాను ఆ బాధకు గురి అవుతారు. అలాంటి అవకాశాలు రాకూడదు. ఇది నీకు ఒక్కరితో గురించే కాదు. సో నీకు అది సుఖాన్ని ఇచ్చిందని నువ్వు అనుకుంటావు, కానీ అది తెలియకుండా నిన్ను నరక కూపంలోకి నెట్టుతుంది. నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా నాశనం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తతోటి ఆ గుర్తెరిగి అలాంటి బ్యాడ్ హ్యాబిట్స్కి వాళ్ళు లోను కాకుండా ఉండగలిగితే అది నిజంగా కుటుంబాన్ని మీరు బాగు చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడు సెన్సస్ ప్రకారం ఇండియాలో దాదాపుగా ప్రతి సంవత్సరం కొత్త కేసులు 14 లక్షల మంది ఈ బారిన పడుతున్నారన్నది తెలిస్తే నాకు చాలా షాకింగ్ అనిపించింది. అంటే ఆ లెక్కను చూసుకుంటే ప్రతి రోజు 4,000 మంది, ప్రతి గంట 170 మంది, అలాగే ప్రతి నిమిషం ముగ్గురికి ఈ క్యాన్సర్ బారిన పడుతున్నారంటే కనుక ఎంత ప్రమాదకరంగా ఉందంటే 2040 వచ్చేసరికి దాదాపు 20 లక్షల మంది క్యాన్సర్ బారిన పడతారు. ఇదన్నీ అవాయిడ్ చేయాలంటే అది ఎక్కడో లేదు. ఎలాగైతే మనం పోలియో అనేది ఎలాగా ఒక దీక్షలాగా, ఒక కంకణలాగా ఒక మనం దాన్ని అవాయిడ్ చేయగలిగామో, పూర్వకాలం అయితే కనుక మసూచి అనేది ఎలాగ అవాయిడ్ చేయగలిగామో, ఈ క్యాన్సర్ని కూడా దాదాపుగా మనం దూరం చేసుకునే అవకాశాలు మనకు ఉన్నాయి. దానికోసం ప్రతి ఒక్కళ్ళు కంకణబద్ధులై ఇది రాకుండా చేసుకోవడానికి మీ చేతుల్లో ఉంది. మీ బాడీని మీరు వినండి. కాబట్టి మా బాడీ చెప్పిన దాని ప్రకారం వెళ్ళండి. అవకాశం ఉన్నవాళ్ళు ఎర్లీగా దీనికి కావాల్సిన టెస్టులు చేయించుకోండి. అది PSA కానివ్వండి, అల్ట్రాసౌండ్ ద్వారా కానివ్వండి, లంగ్స్ సంబంధించి కానివ్వండి, ఇట్లా ఎన్నో ఉన్నాయి అవకాశాలు. అవన్నీ మీరు తెలియగలిగి అబండెంట్గా అన్ని చోట ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ రకంగా మీరు తెలుసుకుని దాన్ని ఆచరించి దీన్ని అవాయిడ్ చేయగలిగితే అది మీరే కాదు మీ కుటుంబం అందరినీ కూడా హ్యాపీగా ఉంచిన వాళ్ళు అవుతారు. సో నాకున్న ఈ కొద్ది అవగాహనతోటి మీతో మాట్లాడగలిగాను. కానీ దీని మూలంగా మన వాళ్ళు ఏదైనా సరే ఫ్యూచర్లో క్యాంపెయిన్ చేయగలుగుతాము. మీరు మాకు దోహదపడండి. ఇది ఎక్కువ మంది రీచ్ అవ్వడం కోసం అవకాశం ఉంటే కనుక మోర్ సైంటిఫిక్గా, మోర్ ప్రిసైజ్డ్గా, కన్స్ట్రక్టివ్గా నా నుంచి కొన్ని షార్ట్ ఫిల్మ్స్ వెళితే కనుక ఎంతో కొంత ఉపయోగపడుతుంది. దాని ద్వారా నేను కూడా ఈ సొసైటీకి ఎంతో కొంత హెల్ప్ చేస్తాను అవుతాను అని ఈ సందర్భంగా నాకు ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ కిమ్స్ హాస్పిటల్, కిమ్స్ సిబ్బందికి, మా మిత్రుడు భాస్కర్రావు గారికి, అట్లాగే మరొక సోదర తమ్ముడు సమానుడు మధు గారికి, అలాగే డాక్టర్ నరేంద్ర కుమార్ గారికి, వీళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నేను అట్లాగే భవిష్యత్తులో మీరు ఏదైనా చేయగలిగితే కనుక దీనికి సంబంధించి ఈ అవగాహన సదస్సులో నేను ఫోర్ ఫ్రంట్లో ఉండి ఖచ్చితంగా ఈ అవగాహనకి సంబంధించిన వీడియోస్ కానివ్వండి, ఎనీథింగ్ నేను చేస్తానని మీ సందర్భం మాటిస్తూ నన్ను ఆహ్వానించిన మరొకసారి ప్రతి ఒక్కరి పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. నమస్తే.
Thank you very very much, sir. మేము ఎన్ని ఇంటర్వ్యూలు ఇచ్చినా, ఎన్ని రీల్స్ చేసినా, మా మాట కన్నా మీ మాట ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. So thank you for fulfilling the purpose of the day with such impactful messages conveyed by you. I request all the dignitaries.